నమస్కారం. మన పార్టీ పుట్టు పూర్వోత్తరాల గురించి, గత చరిత్ర గురించి, త్యాగాల గురించి comrade Aziz Pasha, comrade Chada Venkatareddy గారు వివరించినట్లుగా ఇవాళ 100 సంవత్సరాలకు 100వ సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి ఈ సుదినం సంవత్సరం పాటు ఈ ఉత్సవాలని నిర్వహించాలని చెప్పి పార్టీ భావించి ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా communist శ్రేణులు సాగిస్తున్నటువంటి ఈ erra janda ఎగరవేత కార్యక్రమాలు పునరంకితం కావటానికి, మళ్ళీ పునరంకితం కావటానికి ఒక సూచనగా మనం భావించాలి. 100 సంవత్సరాల పోరాట చరిత్ర గల communist పార్టీ, అనుభవాలతో నిండుకున్నటువంటి చరిత్ర గల పార్టీ, ఉద్యమాలతో నిర్మించుకున్నటువంటి communist పార్టీ ఇతర ఏ రాజకీయ పార్టీలకు లేని అనుభవాలు, చరిత్ర భారత communist పార్టీకి, ఒక్క భారత communist పార్టీకి మాత్రమే ఉంది. కార్మిక ఉద్యమాలు కానివ్వండి, రైతాంగ ఉద్యమాలు కానివ్వండి, సాయుధ పోరాటాలు కానివ్వండి, దేశవ్యాప్తంగా జరిగిన కార్యక్రమాలన్నింటికీ ముందుండి చేసినటువంటి పార్టీ communist పార్టీ. ఈ 100 సంవత్సరాల అనుభవంతో పార్టీ పుట్టిన నాడు మనకు ఏకైక నినాదం సంపూర్ణ స్వాతంత్ర్యం నినాదంతో ముందుకొచ్చాం. సంపూర్ణ స్వాతంత్ర్యమే ఈ దేశ ప్రజలకి భవిష్యత్తు ఉంటుందని పోరాటం సాగించాం. ఈ 100 సంవత్సరాలలో ఇవాళ ఒంటరిగా పోటీ చేసినటువంటి అనేక రాజకీయ పార్టీలు అధికారంలోకి ఒంటరిగా ఈ దేశంలో వచ్చే అవకాశాలు తరిగిపోయాయి. ఏ ఒక్క రాజకీయ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించే శక్తి లేకుండా పోయింది. కమ్యూనిస్టులుగా మనకున్న బలం తగ్గిపోతుంది అని భావించే మనం ఏనాడు కేంద్ర ప్రభుత్వంలో పరిపాలన సాగించలేదు. పూర్తి communist పార్టీ నాయకత్వాన ఏనాడు సాగించలేదు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, communist పార్టీ గత పార్లమెంటరీ విధానంలో సాధించుకున్నటువంటి విజయాలు తరిగిపోతున్నాయన్న బాధ అందరిలో ఉన్నాయి. ఆ ప్రశ్న congress పార్టీకి వేయాల.
ఆ ప్రశ్న ఇతర జాతీయ పార్టీలకు వేయాల. ఆ ప్రశ్న 5 సంవత్సరాల పాటు, 10 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి bjp కి వేయాల. ఇవాళ bjp కూడా 10 సంవత్సరాలు కేంద్రంలో పరిపాలించిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో అధికారాన్ని చేపట్టలేకపోయింది. అందుకని ఇవాళ మనం ఒక కలయికల, ఒక సంయుక్త పోరాటాల లేదా అధికారం లేదా పార్లమెంటరీ విజయాలు సాధించటానికి సమైక్యంగా ఇతర పార్టీలతో కలిసిపోయే పరిస్థితి ఇవాళ దేశం మొత్తం మీద ఉంది, communist పార్టీకి ఒక్కదానికే కాదు. అలాంటి పరిస్థితుల్లో మనం మన ఎత్తుగడలని, మనం ఈ రాజకీయ పరిణామాలని ఆలోచించి 100 సంవత్సరాల అనుభవాలు గల communist పార్టీ ఈ నూతన పరిస్థితుల్లో ఇతర పార్టీలతో కలిసినప్పుడు అనుసరించాల్సిన పద్ధతులు, ఇతర పార్టీల్లో ఎన్నికల సందర్భంగా సర్దుబాటు చేసుకునే పరిస్థితుల్లో అనుసరించాల్సిన మార్గాలు మనం అన్వేషించాల్సిన, తీవ్రంగా అన్వేషించాల్సిన పరిస్థితులు ఇవి. మనతో కలవలేదే, మనం తగ్గిపోతున్నామే అన్న భావన మనకున్నా ఈ రాజకీయ పరిస్థితి భారతదేశంలో ఏ ఒక్క పార్టీకి మెజారిటీని ఇచ్చే స్థితిలో ప్రజలు లేరు అని చెప్పి గమనించాలి. అందువల్ల ఈ నూతన పరిస్థితుల్లో మనం అనుసరించాల్సిన మార్గాలని అన్వేషించాలని చెప్పి మరొక సందర్భంగా ఇవాళ మన పార్టీని, communist పార్టీ 100వ సంవత్సరం జరుపుకోవటానికి సిద్ధమవుతున్నాం. భావజాలంతో మనము పూర్తిగా వ్యతిరేకించే ఆర్ఎస్ఎస్ కూడా 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నది. ఈ సందర్భంగానే ఒక కమ్యూనల్ పార్టీ, మత శక్తులను రెచ్చగొట్టే పార్టీ, ఈ దేశాన్ని విడదీయాలనే జాతీయతతో కాకుండా మతతత్వంతో దేశాన్ని విడదీయాలని భావించేటటువంటి ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. communist పార్టీ పేద ప్రజల కొరకు, శ్రామికుల కొరకు, దేశ ఐక్యత కొరకు, మతాల మధ్య సంఘీభావంతో ముందుకు వెళ్తున్నటువంటి communist పార్టీ ఇవాళున్న పరిస్థితుల్లో కొంత పోల్చుకున్నప్పుడు నిరాశాజనకంగా ఉన్నప్పటికీ దేశంలో పేదరికం ఉన్నంతకాలం, ప్రపంచంలో పేదరికం ఉన్నంతకాలం erra janda ఉంటుంది. erra janda రూపాలు మారటం లేదు, కానీ సిద్ధాంతాలు, ఎత్తుగడలు మారుతున్నాయి. పక్కనున్న నేపాల్లో చూడండి, మనము బ్రిటన్లో చూడండి, ఇతర లాటిన్ అమెరికా దేశాల్లో చూడండి, ప్రోగ్రెసివ్ శక్తులు, అభివృద్ధి కాముకులు, కార్మిక వర్గ నేతృత్వం వహించేటటువంటి పార్టీలు, communist పార్టీలు, మారుపేర్లతో ఉన్నటువంటి communist పార్టీలు, మార్క్సిజం లెనిజంతో వచ్చేటువంటి పార్టీలు రూపం మారిన సిద్ధాంతం ఒకటిగా ముందుకెళ్తున్నాయి. కాబట్టి మన వ్యతిరేక శక్తులు మనను ప్రశ్నించినప్పుడు, సామాన్య కార్యకర్తను ప్రశ్నించినప్పుడు మీ పార్టీ ఎక్కడుంది అని ప్రశ్నిస్తే మనం నివ్వెరపోతున్నాం. అయ్యో నిజమే కదా, మన పార్టీ ఏమైపోతుంది అని అనుకుంటున్నాం. అడిగిన ఆయన ఎన్ని పార్టీలు మారాడో అడగండి, ప్రశ్నించిన ఆయన పార్టీ ఎక్కడుందో అని అడగండి, ప్రశ్నించిన ఆయన పార్టీ ఎంతమందితో ఎవరితో కలిసిందో అడగండి. అందుకల్లా.